Hello అండి, welcome to our channel. మీ అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సరాది శుభాకాంక్షలు. A very happy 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 new year. ఏంటి ఇన్ని రోజుల తర్వాత న్యూ ఇయర్ విషెస్ చెప్పేది అని చెప్పి అనుకోకండి దయచేసి. న్యూ ఇయర్ వ్లాగ్ మీతో షేర్ చేసుకోవాలి అని అప్పటి నుంచి అనుకుంటున్నాను, కానీ కొన్ని ఇంపార్టెంట్ వీడియోస్ ముందు అందించాలి అనే ఉద్దేశంతో దీన్నైతే హోల్డ్లో పెట్టానన్నమాట. సో న్యూ ఇయర్ రోజు మా అపార్ట్మెంట్ ముందర వేసుకున్నటువంటి ముగ్గు అనమాట. ఆ తర్వాత మా ఇంటి ముందు వేసుకున్నటువంటి ముగ్గు. మీ అందరికీ కూడా ఈ 2024వ సంవత్సరం సుఖ సంతోషాలని, ఆయుర ఆరోగ్యాలను ఇవ్వాలని, మీరు అనుకున్నటువంటి పనులన్నీ జరగాలి, మనశ్శాంతిగా, హ్యాపీగా, హెల్దీగా ఉండాలి అని మనస్ఫూర్తిగా మన ఫాలోవర్స్ని, సబ్స్క్రైబర్స్ని, అందరినీ, ప్రతి ఒక్కరిని కూడా నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అండ్ లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా పెట్టిన ప్రతి వీడియోని ఎంకరేజ్ చేస్తూ వచ్చారు. ఈ సంవత్సరం కూడా నేను పెట్టుకున్నటువంటి రెజల్యూషన్స్కి అనుగుణంగా మీ ఆశీర్వాదాలు, మీ అభిమానం, మీ ప్రేమానురాగాలు, ఎంకరేజ్మెంట్ ఇలాగే ఉంటే నాకు ఓపిక ఉన్నంత వరకు సమాచారపరమైనటువంటి వీడియోస్ అన్నిటినీ మేనేజ్ చేసుకుంటూ ఇవ్వడానికే ప్రయత్నిస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా ప్రామిస్ చేస్తూ, ఎస్, మనం lulu mall, హైదరాబాద్లో lulu mall అనేటువంటి mall అనేది ఒక 3 months back మాకు ఇక్కడ ఓపెన్ చేశారండి. అబ్బా, ఈ mall ఓపెన్ అయినప్పుడు తిట్టిన వాళ్లలో ఫస్ట్ ప్లేస్లో నేనే ఉంటానన్నమాట. ఇక్కడికి దగ్గరలోనే మా ఇల్లు ఉంటుంది. ట్రాఫిక్ జామ్ ఎలా ఉండేదంటే పువ్వులు కొనుక్కోవడానికి నార్మల్గా నేను బయటకు వెళ్తే 20 నిమిషాలు పట్టేది, 3 అవర్స్ పట్టేంత హెవీ ట్రాఫిక్ అన్నమాట. ఆ టైంలో నా కోపం కట్టలు తెంచుకుంది. అసలు ఏంటి జనాలు ఒక shopping mall కోసం ఇంతగా ఎందుకు ఎగబడుతున్నారు? మాల్స్ ఏమన్నా కొత్త, వీధికో mall అని వస్తోంది ఇప్పుడు, దీనికోసం ఎందుకు వీళ్ళు ఇంత పిచ్చిగా తయారయ్యారు? దీనివల్ల చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఎంతమంది ఇబ్బంది పడతారు, ఎమర్జెన్సీలో ఉండేవాళ్ళు ఎంతమంది ఇబ్బంది పడతారు, ఒక అంబులెన్స్ వెళ్ళాలన్నా, ఒక పిల్లలకి అర్జెన్సీ ఉన్నా, ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నా, అన్హెల్దీ పర్సన్స్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పి చాలా ఘోరంగా తిట్టుకున్నానండి. ఫైనల్లీ ఒక 3 months తర్వాత ఎందుకు ఈ జనాలకి ఇంత పిచ్చి అనిపించింది mall అని, ఖచ్చితంగా మన లోపల ఉంటుంది కదండి, వెళ్ళి చూడాలి, ఏదో ఉండకపోతే ఇంతమంది ఎగబడరు కదా అని చెప్పి. సో ఆ షాపింగే మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నారనమాట. lulu mall KPHB దగ్గర ఉంటుందండి. సో ఫోరం mall రోడ్లో ఉంటుందన్నమాట. JNTU street అనమాట, JNTU college స్ట్రీట్లో ఉంటుంది mall అనేది. మీలో హైదరాబాదీస్ ఉంటే ఎంతమంది lulu mall ఈ పాటికే చూసారు, మీకు నచ్చిందా లేదా కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే మీ న్యూ ఇయర్ రిజల్యూషన్స్ ఏమేమి పెట్టుకున్నారు అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. అండ్ మీరందరూ చూస్తూ ఉండండి lulu మాల్లో ఎందుకు ఇంత క్రేజ్ అనిపించింది అనే వివరాలు నేను పంచుకుంటూనే నాకు బాగా నచ్చింది మాత్రమే మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. అంటే mall మొత్తం చూసేసిన తర్వాత సో నాకేవైతే నచ్చాయో ఓకే ఇవి తీసుకుంటే బాగుంటాయి, ఇవి బాగున్నాయి ఇక్కడ, అందుకే దీనికి ఇంత క్రేజ్ అనిపించేవి మాత్రమే మీకు ఇక్కడ షూట్ చేసి ప్రైజెస్తో సహా ఉన్నాయండి. మీరు ఏవి ప్రైజులు పెట్టలేదు అనకండి. మన దానిలో నేను ఎప్పుడైనా shopping వ్లాగ్స్ పెట్టానంటే ప్రైజెస్ పెట్టలేదని కొంతమంది చెప్పేవాళ్ళు ఉంటారు. మనము ఒక మాల్ని ఎక్స్ప్లోర్ చేయాలి, అందులోనూ ఇంత క్రేజీ మాల్స్ని ఎక్స్ప్లోర్ చేయాలంటే మినిమం 2 hours తిరగాల్సి ఉంటుంది. తీసిన వీడియో ఒక 2.5 to 3 hours అనుకుంటే దాన్ని ఒక 10 నిమిషాలకి 15 నిమిషాలకి తీసుకురావాలంటే తల ప్రాణం తోక్కొస్తుందండి. మళ్ళీ ఇందులో రేట్లు కూడా పెట్టాలంటే ఇంపాసిబుల్. బట్ ఒక్కటి చెప్పగలను, lulu mall ఎక్సలెంట్ అండి, నాకు చాలా బాగా నచ్చింది. దీనికి అందుకే ఇంత క్రేజా అనిపించింది. యాక్చువల్లీ మన ఇండియనే దుబాయ్లో తన వ్యాపారాన్ని విస్తరించుకొని ఇదే నేమ్తో అక్కడ చాలా కోట్లలో సంపాదించడమే కాదు, బిజినెస్లో మెళకువలు నేర్చుకొని మన ఇండియాలో ఆయన తన వ్యాపార విస్తరణలో భాగంగా మన ఇండియాలో కూడా తన మాల్స్ అనేవి ఓపెన్ చేస్తూ హైదరాబాద్లో ఈ lulu mall పెట్టడం జరిగిందనమాట. ఇక్కడ ఏంటంటే మనం జనరల్గా ఒక కూరగాయల కోసం రైతు బజార్కి ఎలా వెళ్తామో, పువ్వుల దగ్గరికి ఒక దగ్గరికి ఎలా వెళ్తామో, నాన్ వెజ్ కోసం ఒక మార్కెట్ దగ్గరికి ఎలా వెళ్తామో, బట్టల కోసం ఒక దగ్గరికి ఎలా వెళ్తామో, ఇవన్నీ కలిపి ఒకే దగ్గర, అది కూడా రీజనబుల్ ప్రైజెస్లో అనమాట. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మనకు ఆనియన్ తీసుకున్నామంటే బయట మార్కెట్లో ఇప్పుడు 25 రూపీస్ ఉంటే lulu మాల్లో కూడా జస్ట్ ఒక 2 రూపీస్ డిఫరెన్స్తో పెట్టడం జరిగిందండి. కూరగాయల నుంచి, స్నాక్స్ నుంచి, స్వీట్స్ నుంచి, బట్టలు, చెప్పులు, fragrance, everything, home appliances, electronics, what not, in ఫర్నిచర్తో కలిపి ఎవ్రీథింగ్ lulu మాల్లో అవైలబుల్లో ఉన్నాయన్నమాట. అది కూడా ఆఫర్స్ అని ఏం స్పెషల్గా పెట్టకుండా అన్నీ కూడా ఒక 2-3 రూపీస్ మార్కెట్ కంటే 2-3 రూపీస్ డిఫరెన్స్తో పెట్టారు. చాలా చాలా బాగా అనిపించింది. అంటే మనం ఒక్కో దానికోసం ఒక్కో దగ్గర తిరగకుండా ఎవరైనా డిఫరెంట్ టేస్ట్ ఇష్టపడే వాళ్ళకి ఒక మాల్కి వచ్చి తక్కువ కాస్ట్లో వస్తువు క్వాలిటీది కొన్నాము అనే ఫీల్ కోసం ఇవి బాగుంటాయి అన్నమాట. సో ఒక బడ్జెట్ పరంగా ఆలోచించే వాళ్ళ కోసం, మాల్స్లో డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టేస్తామని అనుకునే వాళ్ళకి ఇలాంటివి నచ్చవు. అందులో నేను కూడా ఒకదాన్ని అనమాట. నేను కూడా జస్ట్ ఐఫెస్ట్ బ్యాచ్ అనమాట. అంటే జస్ట్ చూసేసి నయనానందం పొందే రకం అనమాట. నేను కూడా చాలా పొదుపుగా వాడుకుంటాను. నేను నాకు బాగా నచ్చితే తప్ప డబ్బుల్ని బయటకు తీయనండి. ఒకప్పుడు ఒక 5 years back అలా ఉండే, కనపడిన ప్రతిదీ తీసుకెళ్ళి బాస్కెట్లో వేసేసే బాపత్ నుంచి బయటకు వచ్చేసాను నేను పూర్తిగా అనమాట. ఇవన్నీ ఎక్స్పీరియన్స్ వైజ్ వస్తాయండి. సో lulu mall అయితే చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ మీ న్యూ ఇయర్ రెజల్యూషన్స్ తప్పకుండా కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మీరందరూ చూస్తూ ఉన్నారు కదా, ఒక్కొక్కటిగా నేను చూపిస్తూ వెళ్తున్నాను ఒక్కొక్క ఫ్లోర్ వైజ్గా. దీన్ని హైపర్ మార్కెట్ అంటారు. దీనిలో వెజిటేబుల్స్, పిల్లలకు కావాల్సిన స్నాక్స్, బేకరీ ఐటమ్స్, స్వీట్స్, ప్రతిదీ ఇంటికి కావాల్సినటువంటి సరుకులు, డిఫరెంట్ అంటే మనకి ఫారెన్లో, దుబాయ్లో, ఒక అబ్రాడ్లో ఉన్నప్పుడు ఎలాంటి లుక్ వస్తుందంటే, మనం ఈ యుఎస్లో ఉండేవాళ్ళు, కెనడాలో ఉండేవాళ్ళు, లండన్ అంటే అబ్రాడ్లో ఉండే వాళ్ళందరివి షాపింగ్స్ చేసేటప్పుడు వాళ్ళ చుట్టూ ఉండే ఎన్విరాన్మెంట్ని కావచ్చు, వాళ్ళ ప్రమిసెస్ ఎలా ఉంది అనేది చూస్తాం కదా. ఈ lulu mall కూడా మనం ఏదో అబ్రాడ్లో shopping చేస్తున్నాము అనే ఫీల్ని ఇస్తుందన్నమాట. అలా చాలా బాగా ఇంటీరియర్ డిజైనింగ్ మాత్రమే కాదండి, ఇక్కడ వెజిటేబుల్స్ కూడా బీన్స్కి అంటే ఒక చిక్కుడు జాతికి సంబంధించిందంతా ఒక దగ్గర, ఫ్రూట్స్లో కూడా డిఫరెంట్ సీజనల్ ఫ్రూట్స్ అన్నీ ఒక దగ్గర. నాకు ఆ ఆర్గనైజేషన్ అనేది చాలా చాలా బాగా నచ్చింది. lulu మాల్లో ఎక్కువ ఫుడ్ ఐటమ్స్ అయితే సూపర్బ్ అండి, నాకు చాలా బాగా నచ్చిందనమాట. మనం ఇక్కడికి వెళ్ళిన తర్వాత బేకరీ ఐటమ్స్ కానీ, ఆ పిల్లలకు కావాల్సినటువంటి స్నాక్స్ కానీ, ఇవి హెల్దీనా అన్హెల్దీనా అనేది మనం ఎక్స్పర్ట్స్ కాదు కాబట్టి పెద్ద మొత్తంలో కూడా తినం కదా, చాలా లిమిటెడ్గా. ఇప్పుడు అందరికీ హెల్త్ కాన్షియస్ అనేది పెరిగిపోయింది కాబట్టి ఓకే, డిఫరెంట్ టేస్ట్లు అనేవి చూడాలి అని అనుకుంటే తక్కువ క్వాంటిటీలో 100 గ్రామ్స్ నుంచి కూడా ప్రతిదీ అవైలబిలిటీలో ఉంది. సో డిఫరెంట్ టేస్ట్లు, వేరే దేశంలో వాళ్ళు ఎలా తింటారు, వాళ్ళ తిండి ఎలా ఉంటుంది, ఇలాంటివి చూడాలనుకుంటే ఇక్కడ ఫుడ్ కోర్ట్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. ఇవన్నీ జామ్స్ అండి, ప్రతి ఫ్రూట్కి సంబంధించిన జామ్. మనకి జనరల్గా సూపర్ మార్కెట్స్లో కిసాన్ జామ్ అని ఉంటుంది కదా, అదొక్కటే తెలుసు మనకి. బట్ మ్యాంగో జామ్ అని, పైనాపిల్ జామ్ అని, ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉంటాయి అన్ని జామ్స్ అనేవి మనకి ఇక్కడ 100 గ్రామ్స్ నుంచి కూడా అందుబాటులో ఉందన్నమాట. చూస్తున్నారుగా, 19 రూపీస్, 20, 21 వాళ్ళు బాక్సుల్లో పెట్టిస్తారు. సో వీళ్ళు బాక్స్లో పెట్టి దానికి ఒక స్టిక్కర్ అంటిస్తారు, దాన్ని మనం బిల్లింగ్ దగ్గర చూపిస్తే అక్కడ మనకి బిల్ వేస్తారనమాట. అలాగే వెజిటేబుల్స్ అన్నీ, అలాగే సలాడ్స్ అనమాట, మిక్స్డ్ సలాడ్స్. ఇవన్నీ మనము జనరల్గా యాపిల్ చూసారా, యాపిల్ని కట్ చేసి దానికి స్పైసెస్ యాడ్ చేశారు. అలాగే కొన్ని రకాల వెజిటేబుల్స్ అనమాట, మిక్స్డ్ వెజిటేబుల్స్ పన్నీర్తో కలిపి, olives, green olive, black olive, వాటిని మళ్ళీ మంచింగ్ చేసుకోవడానికి మంచి క్రీమీ వైట్ సాస్ లాంటివి, కొన్ని క్రీమీ వెజిటేబుల్స్ యాడ్ చేసి చాలా హెల్దీగానే పెట్టారండి. ఇందులో నేను పన్నీర్ కొనుక్కున్నాను, మిక్స్డ్ వెజిటేబుల్ కొనుక్కున్నాను. సో దాన్ని ఇంటికి 100 గ్రామ్స్ 100 గ్రామ్స్ అంటే 100 గ్రామ్స్ వచ్చి నాకు 220 119 రూపీస్ పడిందనమాట.
అలా ఒక 2 తెచ్చుకున్నాను. ఇది 3 డేస్ వరకు కూడా ఎక్స్పైరీ ఉంటుందంట. సో తెచ్చుకొని పెట్టుకొని తిన్నాను. నాకైతే మంచిగానే అనిపించిందండి టేస్ట్. అంటే ఎప్పుడూ తిని తిని నాలుక చచ్చుబడిపోయిన వాళ్ళకి ఇలాంటి డిఫరెంట్ టేస్ట్లు, అంటే ఇప్పుడు మనం టీవీల్లో వాటిలో చూస్తాం కదా, అబ్బా ఇలాంటివి మనం కూడా తింటే బాగుంటుంది, నాలా ఇంట్లో చేసుకోవాలి అని ఉన్నా చేసుకునేటువంటి టైం లేకపోయినా డిఫరెంట్ టేస్ట్లు చూడాలి అనుకునే వాళ్ళకి బాగుంటుందండి. ఇంట్లోనే మన కోసం మనం టైం స్పెండ్ చేసి ఒక సలాడ్స్ లాంటివి, డిఫరెంట్ సాసులు లాంటివి వేసుకొని చేసుకునే వాళ్ళకైతే ఇలాంటివి పెద్దగా ప్రిఫర్ చేయరు, జస్ట్ స్నాక్స్ కొనుక్కొని వచ్చేస్తారు. బట్ నాకేంటంటే నేను సిటీలో ఉన్నా కూడా ఎప్పుడూ ఏదో ఒక ఊర్లో ఉన్నాననే ఫీలింగే ఉంటుంది. ఎందుకంటే నాకు ఎప్పుడూ ఆఫీస్కి వెళ్ళానా, ఇంటికి వచ్చానా, ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఏదో ఒక పూజ చేసుకున్నానా, వ్రతం చేసుకున్నానా, నా సంసారం ఇంతవరకే ఉంటుంది తప్ప బయట తిరగాలి, ఎలివేట్ అవ్వాలి అని ఉండదు. ఒకసారి బయటకు ఎప్పుడైనా వెళ్ళాను అంటే అక్కడ డిఫరెంట్ ఫుడ్ కనిపిస్తే మాత్రం నేను తింటానండి, నేను వెనకడుగు వెయ్యను. హ్యాపీగా నాకు నచ్చింది నేను ఎంజాయ్ చేస్తాను, తింటాను, వస్తానన్నమాట. నా మెంటాలిటీ ఇలా ఉంటుంది. సో చూసారుగా, ఇక్కడ ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అనుకోకండి. ఇలా షాపింగ్స్ చేసేటప్పుడైనా నాలుగు మాటలు మాట్లాడుకోవాలనిపిస్తుంది కదండి, అందుకే జస్ట్ మీతో మాట్లాడుతూ అక్కడ ఉండేవన్నీ చూపిస్తూ వెళ్తున్నాను అనమాట. యాక్చువల్లీ డీప్గా చూపించాలంటే ఎవ్రీథింగ్ ఒక్కొక్కటిగా వెళ్ళొచ్చు, బట్ అక్కడక్కడ ఏవి బాగున్నాయి అవి మాత్రమే చూపిస్తున్నాను. ఇవన్నీ డిఫరెంట్ ఫ్రూట్స్ అనమాట. ఖర్జూర పళ్ళు చూసారు కదా, ఎండు ఖర్జూరం చూసారు, అండ్ ఖర్జూరంలో దుబాయ్కి సంబంధించిన అన్ని వెరైటీస్ కాస్ట్ వారీగా చూసారు. ఈ వెజిటేబుల్స్లో కూడా ఇక్కడ చిన్న ఎర్ర టమాటా, చిన్న పసుపు రంగులో టమాటా, చిన్న చిన్న క్యాబేజీలు, ఇవన్నీ కూడా, ఇవి కూడా నేనేం వాడనండి కాబట్టి నాకు ఇవి వింతగానే ఉంటాయి. మీలో లేటెస్ట్ టేస్ట్లకు అలవాటు పడ్డా, సలాడ్స్కి అలవాటు పడ్డా ఇవన్నీ పెద్ద కొత్తగా అనిపించవు అనమాట. అంటే ప్రస్తుతం ఉండేటువంటి సంస్కృతికి అలవాటు పడ్డవాళ్ళు సలాడ్స్ తినాలి, గ్రీనరీగా తినాలి, గ్రీన్ వెజిటేబుల్స్లో తినాలి అని అనుకునే వాళ్ళకి ఇవి పెద్ద వింత అనిపించవు. బట్ నేను ఇంకా అందులోకి రాలేదండి. నేను శుభ్రంగా వండుకుంటాను, అన్ని రకాల మసాలాలు, కూరలు అన్నీ వేసుకొని ఎలా వచ్చో అలా వండుకుంటూ తింటానన్నమాట. పప్పులు, ఫ్రైలు అన్ని రకాలు తింటాను. నాకు కూడా టూ మచ్ హెల్త్ కాన్షియస్ అనేది ఉండదు. డైలీ డ్రై ఫ్రూట్స్ తిన్నానా, అప్పుడప్పుడు మొలకలు తిన్నానా, ఉపవాసాలు ఉన్నప్పుడు వరకు మాత్రమే నా హెల్త్ కాన్షియస్ ఉంటుందన్నమాట. సో నేను రోజుకు 2 పూట్ల అన్నం తింటాను, ఒక పూట టిఫిన్ తింటానన్నమాట. సో నాకైతే బయటకు వెళ్తేనే ఇలాంటివన్నీ, ఇంట్లో నేను సలాడ్స్ లాంటివి అవేమీ ప్రిఫర్ చెయ్యను. సో అందుకే shopping చేస్తూ అన్ని మాటలు మీతో పంచుకుంటున్నాను. అండ్ నాకు ఈ ఇయర్ రిజల్యూషన్ అయితే మాత్రం వ్లాగ్స్ లాగా ఎక్కువ అందించాలి అని ఉందండి. ఆల్రెడీ మన ఛానల్లో రెమెడీస్, పూజలు ఇవన్నీ అకేషనల్గా అందిస్తూనే ఉన్నాను. దానికి సంబంధించిన స్పెషల్ సమాచారం అందిస్తాను. ఇకపై పర్సనల్గా కూడా అంటే ఒక వీడియో వెనుక బ్యాక్గ్రౌండ్ వర్క్ కావచ్చు, లేదు అంటే కొన్ని తెలుసుకోవాల్సిన లైఫ్లో ప్రతి ఒక్కరి లైఫ్కి సంబంధించిన విశేషాలు ఇంకొకరికి ఒక ఇన్స్పైరింగ్గా అనిపించవచ్చు, లేదా వాళ్ళ లైఫ్లోకి తొంగి చూసిన అంశంగా అనిపించవచ్చు, లేదా పక్క వాళ్ళ గురించి తెలుసుకోవాలనేటువంటి క్యూరియాసిటీ మనలో చాలామందికి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా నాకు సంబంధించినటువంటి కొన్ని వ్లాగ్స్ అయితే మీకు అందించాలి అని ఉంది. అవి ఇన్ఫర్మేటివ్గానే ఉంటాయండి, ఏది కూడా అనవసరమైనటువంటి సోదితో కాదు. ఈ వ్లాగ్స్ మీద మీకు ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది, ఒక డైలీ వ్లాగ్ లాగా రొటీన్ వ్లాగ్స్ లాగా అందిస్తే మీలో ఎంతమంది ఎంకరేజ్ చేస్తారు అనేది కూడా కింద కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలు చెప్పండి. ఎక్కువ కామెంట్స్లో మీ అభిప్రాయం పంచుకున్న వాళ్ళతోనే నేను ఏకీభవించి చేస్తా, లేదంటే ప్రశాంతంగా పూజల వీడియోస్ మాత్రమే పెట్టేస్తానండి. సో మీ అందరి రెస్పాన్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటాను. షాపింగ్కి వెళ్ళాను అంటే నాకు ఫ్రాగ్రెన్స్లు అంటే చాలా చాలా ఇష్టం అనమాట. నేను ఎంత పొదుపు చేసినా అండి, ఎక్కడ డబ్బుల్ని ఎక్కువగా తగలేస్తానంటే ఫ్రాగ్రెన్స్ల దగ్గర తగలేస్తానమాట. జనరల్గా అయితే సనాతనం అని చెప్పి వాళ్ళ ఫ్రాగ్రెన్స్లే ఈ మధ్య నేను కొంటూ ఉన్నాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత దుబాయ్ ఫ్రాగ్రెన్స్లు కనపడ్డాయి, ఇంకా ఆగలేకపోయాను అనమాట. ఒక 2 కొంటే 2 ఫ్రీ అన్నారు. సరే, అన్ని క్వాలిటీవి, ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అనమాట, కాస్ట్ కూడా అలాగే ఉంటాయండి. సరే అని చెప్పి కొనుక్కున్నాను అనమాట. ఒక 2 ఫ్రాగ్రెన్స్ కొనుక్కుంటే 2 ఫ్రీ వచ్చాయి. అండ్ మిగతా అన్ని హోమ్ అప్లయన్సెస్ కొన్ని కనిపిస్తే వాటన్నిటినీ కూడా చూస్తూ అలా ఎంజాయ్ చేస్తూ వచ్చానన్నమాట. సో ఇక్కడ పియానోలు అని, ఫ్యాన్లని, నాకు ఏవైతే బాగా ఇష్టమో వాటిని మాత్రమే షూట్ చేశానన్నమాట. మొత్తం ఇంత పెద్ద మాల్లో ప్రతీది point to point pin to pin వెళ్ళాలంటే చాలా చాలా కష్టం. ఇప్పటికే మీతో 13 మినిట్స్కి పైగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంతవరకు వచ్చేసానా అని అనిపిస్తోంది. సో స్టవ్లు, గ్యాస్ స్టవ్లు అనమాట. ఇక్కడ ఇవి కూడా 2000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి గ్యాస్ స్టవ్లు కూడా అన్నీను. గ్యాస్ పొయ్యిల తర్వాత జనరల్గా నేను ఇలాంటివి వస్తువులన్నీ చూసిన వెంటనే కొనడానికి పెద్దగా ఇష్టపడను. ఏది అవసరమో అది మాత్రమే కొనుక్కుంటానన్నమాట. నాకు ఇంకా ఒక్క వస్తువు కూడా ఇంట్లో పెంచకూడదు, ఏది పెరగకుండా చూసుకోవాలి అనుకుంటాను. ఎందుకంటే ఓన్ హౌస్ తీసుకున్న తర్వాత ప్రతీదీ అందులో పెట్టుకోవచ్చు, జాగ్రత్తగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉన్న వస్తువులతోనే మేనేజ్ చేసుకుందాం అని అనుకునే రకాన్ని అనమాట. బట్ చాలా రోజులుగా స్మూతీ మేకర్ కొనుక్కోవాలి అని ఉండే, బట్ ఇక్కడ కూడా ఏం తక్కువ రేట్ అనిపించలేదు నాకు. స్మూతీ మేకర్ అంటే మిక్సీలాగా గ్రైండర్ లాగా ఫీలే వచ్చింది. అదేంటో మనకి టీవీల్లో మొబైల్లో చూపించినంత సింపుల్గా అనిపించలేదు. మేబీ నాకు సెలెక్షన్ తెలియకపోవడం వల్ల అనుకుంటాను. స్మూతీ మేకర్ కోసం చాలాసేపు చూశాను. ఆ తర్వాత జ్యూసర్లో ఇవన్నీ కనిపిస్తే చూసేసి వచ్చేసాను అనమాట. ఎందుకో ఈ మధ్య జ్యూసెస్ తాగితే బాగుంటుంది అని అనిపించింది. బట్ ఇవి కూడా చూసి ఏమొద్దులే, ఏం అవసరం లేదు. జనరల్గా అంటే నార్మల్గా షాపింగ్కి వెళ్ళినప్పుడు నేను అనుకుంటాను అనమాట, ఇప్పుడు ఈ వస్తువు అంత నీడా అని చెప్పి 10 సార్లు ఆలోచిస్తాను. ఆలోచించి ఇంకో వస్తువు దగ్గరికి వెళ్తాను. ఈలోపు వేరే క్యాబిన్ దగ్గరికి వెళ్తాను. అక్కడ చూసొచ్చి అప్పటికీ నా మనసులో అది కొనాలి అని ఉందనుకోండి, తప్పకుండా కొంటానండి. అండ్ ఒక రోజు ఇంటికి వచ్చేస్తాను అనమాట. కొనాలి అని ఫిక్స్డ్గా బిల్డింగ్ వరకు వెళ్తాను, వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చేస్తాను. అప్పుడు కూడా నాకు ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఒక రోజు 2 రోజులైనా ఆ వస్తువు కావాలి, ఆ వస్తువు కావాలి అని నా మనసులో ఉందనుకోండి, ఎవ్వరూ ఆపలేరు, వెళ్ళి కొనుక్కొచ్చేస్తాను. ఎప్పుడైనా వెంటనే చూసిన వెంటనే కొననండి. ఒక 1 డే 2 డేస్ ఆలోచించడం కానీ, లేదా వేరే దానిలోకి డైవర్ట్ అయ్యి మళ్ళీ నా మనసు అటే లాగుతుందా లేదా చూసుకుంటూ shopping అనేది చేస్తానన్నమాట. సో నేను ఇది ఎక్కువగా షాపింగ్స్లో ఉపయోగించే ట్రిక్ అనమాట. ఆ వస్తువు మనకి చాలా నీడా లేదా, అది లేకపోతే గడుస్తోందా గడవట్లేదా అనే దాన్ని బట్టి తీసుకోవాలి అని అనుకుంటా. ఇప్పుడు ఈ మాల్కే రాలేదనుకోండి, నేనేం కొనేది ఉండదు కదా అసలు. ఇప్పుడు ఈ మాల్కే రాలేదనుకోండి, నా టైము వేస్ట్ అయి ఉండేది కాదు, డబ్బులు కూడా ఖర్చు పెట్టేదాన్ని కాదు కదా అని చెప్పి నన్ను నేను కూల్ చేసుకుంటానన్నమాట. అంత ఆలోచించినా కూడా అండి, ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్రాగ్రెన్స్కి డబ్బులు పోసాను, జ్యువెలరీ చూసిన తర్వాత చాలా బాగా నచ్చింది. అండ్ ఈ టవల్స్ 99 రూపీస్ అంటే నెక్స్ట్ నాకు టూర్స్ ఉన్నాయి కొన్ని అని చెప్పేసి ఒక 2 టవల్స్ అయితే కొన్నాను అనమాట 99. ఇవి మనకి బ్యాగ్లో తక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తాయి కదా, అందుకని చెప్పి ఒక బెడ్షీట్ కొనుక్కున్నట్టున్నా. ఇంతే అండి, ఇలా shopping చేసుకొని వచ్చేసాను. నేనైతే మాట్లాడింది మొత్తం సోదిలాగే అనిపించి ఉండొచ్చు మీకు. జనరల్గా ఇంకా shopping చేస్తూ ఏం మాట్లాడతామండి, మీతో టైంపాస్ లాగా మాట్లాడాలి అని చెప్పి జస్ట్ shopping చేస్తూ మాట్లాడాను. నచ్చి ఉంటే తప్పకుండా లైక్ చేయండి. lulu mall మీలో ఎంతమంది వెళ్ళారో కామెంట్ చేయండి, మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. బట్ నేను మాత్రం lulu mallకి వెళ్ళిన తర్వాత వెరీ సాటిస్ఫైడ్. బాయ్ అండి.